ఒంగోలులో వైసీపీకి ఓటము ఖరారా? అందుకేనా వైసీపీ నేతల్లో ఇంతలా భయం? ఇప్పటికే ఒంగోలులో ప్రతి ఓటరుకు మూడు వేలు డబ్బులు పంపిణీ చేశారు. కానీ చిన్న భయం, మళ్ళీ ప్రతి ఇంటికి బియ్యం బస్తాల పంపిణీ కోసం భారీగా ఒంగోలు చేరుకున్న బియ్యం లారీల లోడులు. ఇప్పటికే కొన్ని చోట్ల సీజ్ చేసిన ఫ్లయింగ్ స్క్వాడ్ ఇప్పుడు స్థానిక కన్యకా పరమేశ్వర గుడి ఎదురు బియ్యం దుకాణం సీజ్ చేసిన వైసీపీ నేతలు ఆ షాపును ఓపెన్ చేయాలంటూ పట్టు. ఇది వైసీపీ నేతల తీరు. అసలు ఒంగోలులో ఎన్నికలు సజావుగా సాగనిస్తారా అనేది ప్రశ్న. Tata Koteswarlu wholesale rice merchant association అలాగే శ్రీ రామచంద్ర ట్రేడింగ్ కంపెనీలో బియ్యం తీసుకోవాలంటూ ఇప్పటికే వాలంటీర్ల ద్వారా స్లిప్పుల పంపిణీ, స్వయంగా వాలంటీర్లే స్లిప్పులు పంపిణీ చేశారు. ఇది వైసీపీ నేతల తీరు. కేవలం తాయిలాలు డబ్బుల పంపిణీలతోనే విజయం సాధిస్తారా?
లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది నోట్లు ప్రింట్ అవుతాయి ఆర్బీఐ నోట్లు. అధికారికంగా దానికి సంబంధించిన అధికారులు ఎవరైనా ఉంటే ఇప్పుడు తాళాలు తీసి చెక్ చేసుకొని ఒక బస్తా తేడా ఉన్నా కూడా వాళ్ళు సమాధానం చెప్పడానికి వ్యాపారస్తులందరూ వాళ్ళ అసోసియేషన్ ద్వారా మమ్మల్ని పిలవడం జరిగింది. ఈ అధికార దుర్వినియోగం చేసి ఆయన అసందర్భంగా దాన్ని సీజ్ చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు ఉన్నారు ఈడ, మా కాంప్లెక్స్ అధ్యక్షులు అందరూ అన్ని రకాల అసోసియేషన్ల కమిటీ సభ్యులు అందరూ ఏడే ఉన్నారు. సంబంధిత అధికారులు వచ్చి సమాధానం చెప్పి ఈ డోర్ ఓపెన్ చేయని పక్షంలో ఒంగోలు నగరంలో రాబోయే రెండు రోజులు కూడా వ్యాపారస్తులందరూ బంద్ నిర్వహించి దానికి తగిన అన్యాయాన్ని ప్రజలందరికీ మీ ద్వారా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత. షాపును వెంటనే ఓపెన్ చేయాలి, షాపును వెంటనే ఓపెన్ చేయాలి. అన్యాయంగా మూసేసిన షాపును వెంటనే ఓపెన్ చేయాలి. అన్యాయంగా సీజ్ చేసిన షాపును వెంటనే ఓపెన్ చేయాలి. ఆర్యవైశ్యుల భయాందోళన చేస్తున్న ఉద్యోగస్తులు డౌన్ డౌన్. ఆర్యవైశ్యుల వ్యాపారాల మీద దాడులు చేస్తున్న ఉద్యోగస్తులు, వ్యాపారాల మీద దాడులు చేస్తున్న ఉద్యోగస్తులు, వ్యాపారాల మీద దౌర్జన్యం చేస్తున్న ఉద్యోగస్తులు.
హర్ష దగ్గర పేపర్ ఆఫీసర్ పేరు
డౌన్ డౌన్ గట్టిగా చేయాలి.
సీజ్ చేసే అధికారం కూడా లేదంట. ఇష్టం వచ్చినట్టు సీజ్ చేస్తే
శెట్టి గారులు అని చెప్పి జులుం చూపిస్తారా?
అరెస్ట్ చేసి లోపల పెట్టండి మమ్మల్ని. తమాషగా ఉంది, మీ ఇష్టం వచ్చినట్టు. ఒక్క కంప్లైంట్ లేదన్నా ఈ షాప్ మీద.
ఇప్పుడే శెట్టి గారుల మీద ఈ రకంగా దాడులు నిర్వహిస్తే రేపు అసలు గవర్నమెంట్ వచ్చి అధికారం వస్తే అసలు ఇంకా వైశాల పరిస్థితి ఏంటి, ఆర్యవైశ్యుల పరిస్థితి ఏంది అసలు?
అది వచ్చేదే సచ్చేది లేదు.
ఒకసారి అందరూ అర్థం
బయటికి రా.
డౌన్ డౌన్ ప్రసన్న గారు, డౌన్ ప్రసన్న గారు.
డౌన్ డౌన్.
మీకు సీజ్ చేసే అధికారం ఉందండి? లేదు. గారికి అధికారం ఉందా?
ప్రసన్న గారు ఎవరండి? ప్రసన్న గారు ప్రసన్న ఎవరండి?
అసలు ప్రసన్న గారు బయటికి రండి. ప్రసన్న గారు అసలు సీజ్ చేసే అధికారమే లేదంట కదండి.
ఆయన ఎవరండి అసలు సీజ్ చేయడానికి? ఆయన రమ్మనండి, ఆయన అధికారం ఏంటో చూపించమనండి.
అవునా అసలు అధికారమే లేదంటే సీజ్ చేస్తారు?
మీరు తప్పు చేశారు, మీకు అధికారం లేదు, మీరు సీజ్ చేశారు, చాలా తప్పు. మీరు అధికారికంగా దానికి సంబంధించిన ఓనర్కి ఇవ్వలేదు డీటెయిల్స్.
వ్యాపారస్తులు భయాందోళన చేయడం తప్పు. చేయాలి. వెళ్ళిపోతారు పది మంది. ఐక్యత, వ్యాపారస్తుల ఐక్యత, వ్యాపారస్తుల ఐక్యత, వ్యాపారస్తుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత.
వ్యాపారస్తుల ఐక్యత,
ఇప్పుడు తెలిసిందండి మీ
వ్యాపారస్తుల ఐక్యత, వ్యాపారస్తులు.
దాడులు, వ్యాపారస్తుల అక్రమ దాడులు, ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత.
సుధాకర్ సుధాకర్ బాబు
వర్ధిల్లాలి ఆర్యవైశ్యుల ఐక్యత.
వ్యాపారస్తుల ఐక్యత, వ్యాపారస్తుల ఐక్యత, వ్యాపారస్తుల ఐక్యత.
దాడులు చేయించి ఈరోజు తెలుగుదేశం నాయకులు మాకు తెలిసి దామచర్ల జనార్దనం చిల్లర రాజకీయం చేస్తున్నాడు వ్యాపారస్తుల మీద. ముఖ్యంగా వ్యాపార వర్గాల్ని ఈ విధంగా ఈ చిల్లర రాజకీయం చేయటం చాలా దారుణంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు నూట ఇరవై సంవత్సరాల నుంచి గౌరవంగా ఒంగోలు వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడి రోడ్లో అమ్మవారి సమక్షంలో అమ్మవారి ఎదురుగానే నూట ఇరవై సంవత్సరాల నుంచి వ్యాపారం చేసుకుంటూ నీతి నిజాయితీగా బతుకుతున్నటువంటి వ్యాపారస్తులు వీరు. వీరి మీద ఒక అపవాదు వేసి రేపు సమాజంలో ఈ వ్యాపార వర్గాల్ని ఏమి మెసేజ్ ఇద్దామని ఒంగోలు వ్యాపారస్తులు అందరూ కూడా భయాందోళన చేరే పరిస్థితి. వారికి అండగా ఈరోజు ఒంగోలు నియోజకవర్గంలోని ఒంగోలు నగరంలోని వ్యాపారస్తులందరూ కూడా వారికి అండగా నిలబడ్డందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మీరు యొక్క ఐక్యత వల్ల ఈరోజు అక్రమంగా దాడి చేసిన, అక్రమంగా అన్యాయంగా మీరు షాప్ సీజ్ చేశారు. మీరు అందరూ కూడా ఐక్యతగా నిలబడ్డందుకు వారు ఇవాళ ఈ షాపుని బేషరతుగా మనందరి సమక్షంలో ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇటువంటి అక్రమ దాడులు మనందరం కూడా ఎప్పుడు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వ్యాపార వర్గాలంటే తెలుగుదేశం నాయకులకు ఎప్పుడు కూడా చిన్న చూపే. ఆ రోజు చంద్రబాబు నాయుడు కిరాణా షాపుల్లో గంజాయి అమ్ముతా అంటారు. ఇవాళ మనందరం చూసాం, అక్రమంగా దాడి చేసి నందుకు అందరం కూడా ఐక్యతగా ఉన్నాం. యాభై రూపాయల నోటు ఏదో దొరికిందని ఎవరో సివిల్లో పెట్టారని ఇవాళ పక్క షాపులో ఒక ఫోటో తీసి సివిల్లో పెడతారు. అంటే మీరు సీజ్ చేస్తారా? వ్యాపారస్తులు భయాందోళన చేస్తారా? ఇటువంటి చర్య ఎక్కడ జరిగినా మేము సహించం. ఖచ్చితంగా ఇటువంటి దాడులను ఎదుర్కొంటామని మరొకసారి తెలియపరుస్తున్నాం.
D F S T here, and as per the instructions of Collector sir and C E O sir, we are uh, investigating all the M C C violation cases reported, any C V G L complaint, complaint reported, and if any illicit distribution of liquor or any illicit distribution of cash in any manner at any place, you can report to us, to the D F S T, and we will act. Okay.
Sir, is prima facie
How We are we are investigating. Okay.
Sir sir seize చేసింది మళ్ళీ ఓపెన్ చేశారు. ఇప్పుడు సీజ్ చేస్తారా లేకపోతే ఓపెన్ చేస్తారా? లేకపోతే ఫస్ట్ సీజ్ చేశారు, ఫస్ట్ సీజ్ చేశారు, మళ్ళీ ఓపెన్ చేశారు.
No, no, we have not seized it till now. We are investigating.
First seize Seize చేశారు.
No, no, no. Just locked Just locked.
No, no, it was not seized. We are investigating. Seizure is permanently closing down a shop, taking away the license.
Okay.
That is seizure.
Shop owner నువ్వు? మరి నీకెందుకు, నీకేమైనా ఇచ్చారు స్లిప్? ఏ చూపి, స్లిప్ చూపి. స్లిప్ లేకుండా ఎట్లా వస్తావు నువ్వు ఇక్కడికి? చూపి డబ్బులు అయ్యి. సార్ పోలీసు వాళ్ళు రమ్మను.
మాట్లాడుకోండి.
నువ్వు జగన్ గురించి మంచి రాస్తావని అట్లా ఇట్లాంటివి ఏం పట్టించుకో.
కరెక్ట్గా ఉన్నాడు.
ఆల్రెడీ ఇక్కడ రైడింగ్ పాయింట్ లో ఉన్నాము. మన గోపికృష్ణ
అవును, టోకెన్ లేకుండా ఎట్లా వచ్చా?
కృష్ణా థియేటర్ నుంచి రోడ్డు ఉంటుంది చూసావా?
టోకెన్ లేకుండా ఎట్లా వచ్చా?
ఆ రోడ్లో అర్జెంట్ బిఎస్ఎఫ్
టోకెన్ ఉంటేనే ఇచ్చేది. వాళ్ళు టోకెన్ ఇచ్చి పెట్టిపోయారు.
చేసాం సీన్కి.
రెండు ఇస్తే రెండు బస్తాలా?
అసలు మాకు సంబంధం లేదు. మాకు బుద్ధిమాన బుద్ధిమాన పని
ఎక్కడ వాలంటీరు? ఎవరు? ఏ పార్టీ వాళ్ళు?
పది నిమిషాలు లేట్ అంట.
ఏ పార్టీ వాళ్ళు?
బండి చెడిపోతాను.
వాలంటీర్ ఇచ్చింది, నువ్వు అడగలేదా ఏ పార్టీ వాళ్ళు అమ్మా అని?
వాలంటీర్ ఇచ్చారండి మీకు? వాలంటీర్ వైసీపీ కదా, ఏ పార్టీ వాళ్ళు ఇచ్చింది?
లేని పిండి మాకు పెట్టాడు.
మీకు ఇచ్చా- ఈ- ఈ నోట్ ఇచ్చారా?
అది కాదు, ఏ పార్టీ వాళ్ళు ఇచ్చారు? మరి తెలియదు, నువ్వు డబ్బులు ఎట్లా తీసుకున్నా?
డబ్బులు తీసుకొని
అది ఏం చెప్పింది?
బియ్యం ఇస్తారందా? ఇది ఇది ఇస్తే బియ్యం ఇస్తారందా? ఆమె ఏ పార్టీ తరఫున వచ్చింది?
ఏ పార్టీ తరఫున
వాలంటీరు?
ఏం కాదు,
ఇది ఇస్తారులే ఉండి బియ్యం కూడా ఇస్తారు, కొద్దిగా ఆగితే అన్ని రిలీజ్ చేస్తారు. నీకు ఏ వాలంటీర్ పని? ఏ వాలంటీర్ ఎక్కడ సచివాలయం? బోస్ హాస్పిటల్. ఏం పేరు అమ్మాయి పేరు? తులసి. ఓకే, సరే సర్లే. డబ్బులు నోటు కాదంటావేందమ్మా?
ఏందయ్యా మీరు పేదవాళ్ళ కోసం కూడి పెడతంటే చెడదెంపు కూటాలు తెస్తారు.
ఎవరమ్మా నీకు కూడి పెడుతుంది?
ఎవరైనా ఆ పార్టీ కానీ ఈ పార్టీ కానీ అనకూడదట.
ఆ.
రా నువ్వు రా, వచ్చి కట్ చేసుకోండి.
ఇదే.
There is a code system. If they uh, show this number, this notes, again they will pay.
So we have video evidence also I sent. These these color rice bags are the first.
అంటే నోట్ ముందు రా రా నోట్ చేసి తెలుసు లోపల ముందు.
అటు కాదు, నోట్ బుక్ ఏందని అడిగితే నేను చెప్తాను. అట్ట కాదు, నోట్ బుక్ ఏందని అడిగితే నేను చెప్తాను సమాధానం.
మీరు మీరు కట్ చేయండి.
ఏమండి, నేను చెప్పేదేనండి, మేము ఆడబెట్టాల్సినంత అవసరం లేదండి, మేము దాచిపెట్టుకోవాల్సినంత అవసరం లేదు, మేము దాచిపెట్టుకోవాల్సినంత అవసరం లేదు. మనకి సంబంధించిన విషయాలు అసలు లేవు.
ఈ లాకర్ ఓపెన్ చేయరా మీరు? దాంట్లో ఈ
రండి చూపిస్తాను రండి. మీకు నోట్లు ఇవన్నీ నోట్లు గీట్లు ఇవన్నీ తెప్పించుకొని మేము కావాల్సినంత అవసరం లేదు.
బాబు నువ్వు బూతులు మాట్లాడు, నువ్వు బూతులు మాట్లాడద్దు.
మేము బూతులు కాదు, అది కాదు, మేము దాచిపెట్టుకోవాల్సినంత అవసరం లేదు.
ఒక వైట్ పేపర్ మీద రాసుకొని పెద్ద లెటర్ ప్యాడ్ లాగా ఉంది సార్, దాని మీద రాసుకుంటాను. వీడియో ఉంది నా దగ్గర, మొబైల్లో
మా కళ్ళు
ఓనర్
ఓనర్ అసలు కొద్ది రోజులు అసలు రాడండి. నేను
నమస్తే రమేష్.
ఆ,
ఫోన్ చేయి.
యాక్చువల్గా ఉల్లిపాయల వరకే కదా, రైస్ రైస్ కూడా ఉందా అతనికి బిజినెస్? రైస్ కూడా ఉందా అతని బిజినెస్? ఓన్లీ ఆనియన్సే కదా చేసేది. రైస్ ఎప్పటి నుంచి చేస్తున్నాడు?
రైస్ అంత ముందు ఉండేది ఆయనకి, లేదు ఇప్పుడు లేదు.
మరి ఇప్పుడు లేదు కదా, మరి ఎట్లా చేస్తున్నాడు?
మరి రైస్ బ్యాగ్స్ ఉన్నాయి.
రైస్ ఎందుకు ఉన్నాయి? రైస్ బిజినెస్ లేదు అతనికి, నాకు తెలుసు కదా. అతను ఓన్లీ ఆనియన్స్ చేస్తాడు,
దుంపలు ఉల్లిపాయలేనండి తెచ్చేది.
నాకు తెలుసండి, తెలిసి అడుగుతున్నాను ఈ విషయాన్ని. మీరు దబాయిస్తారు దాని నుంచి, దబాయించమాకండి.
రాత్రి వాళ్ళు మా నేను చెప్తానండి, రాత్రి రాత్రి మాకు బండి వచ్చింది, మాకు పెట్టుకుంటానికి ఖాళీ లేదు ఒక రోజు అని అంటేను
ఎవరు వాళ్ళు?
ఇప్పుడు నేను ఎక్స్ప్లెనేషన్ అడగలా, నువ్వు అంత గట్టిగా మాట్లాడుతున్నావే నీ దగ్గర తప్పు
మాకు అంతేనే కానీ లేకపోతే మాకు లేదు.
ఏ ఊరు నుంచి వచ్చింది బండి?
పెట్టుకొని కూడా.
బండి ఎక్కడి నుంచి వచ్చింది?
ఏమో మనకు తెలియదు అసలు ఆ బండి వచ్చింది కూడా, ఆ బండి వచ్చింది కూడా మాకు తెలియదు అసలు.
ఇతను రైస్ డీలర్ కాదు, అవును కదా? మరి రైస్ ఎందుకు ఉన్నాయి?
మాకు తెలియదండి సార్, నేను చెబుతుంటే ఒక పక్క మీరు
ఒకసారి రమేష్ ఫోన్ చేయి.
షాపు ఓపెన్ చేసింది ఎవరయ్యా? ఆయన నువ్వు ఏం తెలియదు అంటే ప్రతి తెలియదు అంటే ఎందుకు ఓపెన్ చేసావు?
అవునండి, నేను ఓపెన్ చేసి మా సరుకులు మేము సరుకులు పంపించుకుంటాను
ఎవరు షాప్ ఎవరిది? నువ్వెవరు అసలు చెప్పు,
చూడు, ఇది చూడు, తన
మేము ఓపెన్
నువ్వెవరు చెప్పు
దగ్గర వీటిలో ఏమైనా
చేసామండి.
అసలు, నువ్వెవరు చెప్పు అసలు.
ఉన్నాయా?
అది కాదు, మాకు అసలు సంబంధం లేదు కదా, అసలు మాకు చెప్పను కూడా చెప్పలేదు.
చూడాను కదా, అసలు షాప్ లోపల ఉండిద్దా వీళ్ళది
ఏది లేదా తెలీదు నాకు.
తెలీదా?
ఇంతకుముందు కందుకూరులో ఉండేది కాంప్లెక్స్, తీసేది ఇక్కడే పెట్టారు మొత్తం.
కాంప్లెక్స్లో వీళ్ళ షాపు. అరే ఓకే, అతను పిలిపించండి. దాంతో మంది నువ్వే గుమస్తా ఉన్నప్పుడు ఫోన్ చేయాలి మీరు. గుమస్తా కదా మీరు, ఫోన్ చేయండి.
అతని దగ్గర ఉండుంటాడు.
అసలు ఆ నోటుకు సంబంధించింది మాకు లేవండి, మేము లేకపోతే మాకు ఆలోచన అంత అవసరం
బాబు నీ పేరు ఏం పేరు? ఐదు నిమిషాలు తీసుకెళ్ళి చిత్త కొట్టేస్తా చెప్తున్నా, తమాషాలు కూడా.
బిజినెస్ అంతా
లేదండి, మాకు అసలు అంత అవసరం లేదు చేయాల్సినంత.
మరి తాళం లేదంటావు, ఏం చేస్తున్నారో తెలిసింది ఇప్పుడు కొద్దిసేపట్లో మనకి. ఏమండి ఎంత ముదురు అర్థం కావట్లేదా మీకు? ఇందాటి నుంచి అర్థమైందా లేదా?
So rice, rice shop evening permission ఇస్తారా? రైస్ షాప్కి ఈవినింగ్ పర్మిషన్ ఇస్తావా?
జిఎస్టీ గారు సార్ సార్ రైస్ షాప్ రైస్ వేయడానికి పర్మిషన్ ఏంటంటే
వాళ్ళు పర్చేజ్ అంటే వాళ్ళు ఏదైనా ముందు వాళ్ళు వైద్యం చేసుకోవాలి కానీ
ఇవన్నీ మరి ఎక్కడ ఎందుకు పెట్టించుకున్నారు మీకు తెలీదా?
వాళ్ళకి స్టాక్ ఓవర్గా ఏదో వస్తుంది అంటే వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఆ మేస్త్రి గారు మాట్లాడుతున్నారు.
మరి నరసింహరావు ఫోన్ తీయడా కట్ చేస్తాడు ఎందుకు? రావాలి కదా, సమాధానం చెప్పుకోవాలి కదా.
అవును, ఇప్పుడు వాళ్ళన్న
రమేష్ గారు బాధ్యత వహించాలా?
ఇతను ఎవరు చెప్పండి, మీ వర్కరా కదా?
మా వర్కరే.
అతను ఫస్ట్ చాలా ఎక్స్ట్రా మాట్లాడుతున్నాడు.
నేను ఎప్పుడు యాక్షన్ మాట్లాడాను సార్?
ఏం చేసావు? ఏం చేసావు మరి?
తమాషాలు కూడా
ఎందుకు నీకు అవసరం ఉంది ఓనర్ చెప్తే ఓనర్ వస్తాడు కదా, ఎట్లా మాట్లాడుతున్నాడు?
నువ్వు
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.